హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చి సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి సమ్మర్ అంటేనే అందరి ఇండ్లలో అయితే వడియాలు అయితే పోస్తూ ఉంటారు కాబట్టి నేను కూడా బియ్య పిండితో అయితే వడియాలు అయితే ప్రిపేర్ చేశాను. వచ్చి ఒక కడాయి తీసుకొని అందులోకి సిక్స్ గ్లాసెస్ అయితే వాటర్ అయితే వేసుకున్నాను. అందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం లైట్ తక్కువగానే వేసుకోవాలి. తర్వాత వచ్చి పచ్చిమిర్చి, జీలకర్ర వచ్చి కొంచెం కచ్చాపచ్చాగా దంచి పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాసు బియ్యపిండి అయితే తీసుకున్నాను, పొడి బియ్యపిండి అండి. బియ్య పిండిలోకి అయితే ఒక టూ గ్లాస్ వాటర్ అయితే వేసుకొని ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే కొత్త వీడియోస్ నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళని చాలా thanks అండి. ఇలానే నాకు సపోర్ట్ చేయాలనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చి మరుగుతున్న వాటర్లోకి అయితే ముందుగా దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర అయితే వేసుకోవాలి. ఇక్కడ వచ్చి పిండి ముందుగా ఒకసారి కలిపి పెట్టుకున్నాం కదా, మళ్ళీ వాటర్లోకి వేసేటప్పుడు మళ్ళీ ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకొని మరుగుతున్న వాటర్లోకి అయితే వేయాలి. ఇలా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోని కొంచెం దగ్గరకు అయ్యేంత వరకు కలుపుకుంటూ కొంచెం చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అయితే రెడీ అయిపోతుందండి. కానీ మనం అక్కడే ఉండి తిప్పుకుంటూ కలుపుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. చూడండి, దగ్గరకు అయితే వచ్చింది. ఇంకొక టూ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మళ్ళీ చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కగా పడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. కొంచెం గోరువెచ్చని తర్వాత ఇలాంటి కవర్ షీట్ పైన ఇలాగ కొంచెం కొంచెం అయితే వేసుకోవాలి. మనం స్ప్రెడ్ చేయాల్సిన పని కూడా లేదు, కొంచెం కొంచెం వేసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుంది. మరీ వేడిగా అయితే వేయకూడదండి, కొంచెం పూర్తిగా కొంచెం చల్లారిన తర్వాత లైట్ గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసుకోవాలి. ఎందుకంటే కవర్ కాబట్టి కొంచెం గోరువెచ్చగా ఉంటే బాగుంటుంది. ఒకవేళ క్లాత్లో వేసుకున్నామంటే మనము అది ఆరిన తర్వాత అలా తీయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. పేపర్ మీద కవర్ మీద అయితే కొంచెం తొందరగా అయితే ఊడిపోతుంది. ఇక్కడైతే మొత్తం అయితే వేసేసాను. ఒక రోజంతా ఆరిన తర్వాత మొత్తం తీసేసి రెండో వైపు ఇలాగ ప్లేట్లోకి పెట్టుకొని పూర్తిగా అయితే ఎండనివ్వాలి. ఎండిన తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలాగ రెండు మూడు వడియాలు అయితే వేసుకొని ఇలాగ వేపుకోవాలి. చూడండి, చాలా బాగా అయితే పొంగాయి. టేస్ట్ అయితే సూపర్గా అయితే కుదిరింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలాగే మిగిలిన వడియాలంతా కూడా వేపుకోవాలి. I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కానీ ఒక చిన్న లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Thank you.